ఎమ్మిగనూరు మాజీ ఎంపీ Butta Renuka స్థానికురాలే కాదన్నారు బీజేపీ కన్వీనర్ కేఆర్ మురహరిరెడ్డి. ప్రోటోకాల్ ను ఉల్లంఘించి సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు పంపిణీ చేశారని, ఆసుపత్రిలో సూపరింటెండెంట్ కుర్చీలో కూర్చొని పాలనపై ఆదేశించడం సమంజసం కాదంటున్న మురహరి రెడ్డితో మా senior correspondent Krishna face to face.
Y S R Congress party సమన్వయకర్తలు నియమించడంతో మొత్తం పాలన మొత్తం సమన్వయకర్తలతోనే జరుగుతుందని చెప్పి ఎమ్మిగనూరు నియోజ నియోజకవర్గ ఇన్ఛార్జ్ మురహర్ రెడ్డి గారు ఆరోపిస్తున్నారు. ప్రధానంగా ఆయన సమన్వయకర్త ప్రోటోకాల్ పాటించకుండా ఎలా చెక్కులను పంపిణీ చేశారని చెప్పి ఆయన సంచలన వ్యాఖ్యలు చేశారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీపై ఆయన తీవ్ర స్థాయిలో ధ్వజమెత్తుతున్నారు. ప్రస్తుతం మురహర్ రెడ్డి గారు మనతోనే ఉన్నారు. ఆయన అడిగి పలు విషయాలు తెలుసుకుందాం. సార్, నా good evening sir.
Good evening.
Sir, ప్రస్తుతము ఈ ప్రోటోకాల్కి సంబంధించి విషయం ఏమి, ఆ వివాదం గురించి ఏం సార్?
ఎమ్మిగనూరులో సమన్వయకర్తగా బుట్టా రేణుకమ్మ గారిని ప్రకటించడం జరిగింది. ఇక్కడ ఎమ్మెల్యే చెన్నకేశవరెడ్డి గారు ఉన్నారు. మొన్ననే సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు పంపిణీ జరిగింది. దానికి ప్రోటోకాల్ ప్రకారంగా ఒక ఎమ్మెల్యే గారితో చెక్కులు పంపిణీ చేయాల. ఆ విషయాన్ని కానీ పక్కన పెట్టి సమన్వయకర్తతోన చెక్కులు పంపిణీ ఇవ్వడం జరిగింది. అంటే ప్రోటోకాల్ని ఉల్లంఘించినట్లే కదా దీంట్లో. అదేవిధంగా ఈరోజు అంటే కరెక్ట్ ఇరవై ఒకటో తారీఖు రోజు ఎమ్మిగనూరులో ప్రభుత్వ ఆసుపత్రిలో పరిశీలనకి పోయినప్పుడు ఎమ్మెల్యేతో పాటు సమన్వయకర్తగాని పోవడం జరిగింది. పోయినప్పుడు అక్కడ వాళ్ళు హాస్పిటల్కి సంబంధించి ఫ్యాన్లు, బెడ్షీట్లు అవి ఏదో స్పాన్సర్ చేసినారు, ఇచ్చినారు, అంతవరకు ఓకే. కానీ అక్కడ హెల్త్ సూపరింటెండెంట్ కూర్చోవలసిన చైర్లో సమన్వయకర్త అంటే మీకు ఏమి అర్హత ఉంది ఆ చైర్లో కూర్చోవడానికి? ఎమ్మెల్యే అయినటువంటి అసెంబ్లీకి ఎమ్మెల్యే అయినటువంటి చెన్నకేశవరెడ్డి గారు పక్కన కూర్చున్నారు, మున్సిపాలిటీ కమిషనరు ఎదురు కూర్చున్నారు, మున్సిపాలిటీ చైర్మన్ సైడ్ కూర్చున్నారు. అంటే ఇంతమంది ప్రజాప్రతినిధులకి అక్కడ ఉన్నటువంటి ఆఫీసర్లను కాదని సమన్వయకర్తని మధ్యలో కూర్చోబెట్టుకొని ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు వాళ్ళ ఎమ్మెల్యేల పనితీరు బాగలేదని ఎమ్మెల్యేలని వారే రద్దు చేసి సమన్వయకర్తలను పెట్టి ప్రజలకి ఏం మెసేజ్ ఇస్తున్నారంటే, ఈరోజు మాకు అధికారం ఉంది కాబట్టి మేము ఇష్టం ఉన్నట్లు మేము పాలన చేస్తామని ఇది చూపించిన విధంగా ఉందని చెప్పి నేను తెలియజేస్తున్నాను.
అంటే ఇందులో ఎమ్మెల్యే గారు కూడా మిన్నకుండిపోవడానికి ప్రధాన కారణం ఏమంటారు?
అంటే వారు ఎమ్మెల్యేని నెక్స్ట్గా కంటెస్ట్ చేయడానికి సమన్వయకర్తను ప్రకటించినారు. ఎమ్మెల్యే కానీ ఏం మాట్లాడలేని పరిస్థితి ఇప్పుడు ఈరోజు ఎమ్మిగనూరులో జరుగుతూ ఉంది. ఎందుకంటే ముఖ్యమంత్రి ఎమ్మెల్యేలని టికెట్ లేదని చెప్పక చెప్పిన తర్వాత కానీ సమన్వయకర్త అంటే ఏమి? ఎమ్మెల్యేలో అధికారం ఉన్నంతసేపు ప్రోటోకాల్ ప్రకారం ఎమ్మెల్యే ప్రోగ్రాంలో పాలు పంచుకోవాలా. సమన్వయకర్త అంటే మీ ఎలక్షన్లను అనౌన్స్ చేసిన తర్వాత ఎలక్షన్లలోనే వాళ్ళు పోటీ చేసుకోవాలా. తర్వాత ఇంకొక విషయం ఏమంటే బుట్టా రేణుకమ్మ గారు నాన్ లోకల్, ఈ ఊరికి వాళ్ళు వియంకరాలు. ఎమ్మిగనూరులో వాళ్ళ సామాజిక వర్గం ఉందని చెప్పి ఇక్కడికి మాకు టికెట్ వచ్చిందని చెప్పి వీళ్ళు వైఎస్ఆర్సీపీ పార్టీలో మేము పోటీ చేస్తున్నామని చెప్పుకొని ఈరోజు ఈ విధంగా అంటే అధికారం ఉందని చెప్పి ఒక పక్క అధికారాన్ని దుర్వినియోగం చేసుకుంటూ ప్రజలకి కానీ ఏం మెసేజ్ ఇస్తున్నారని నేను అడుగుతా ఉన్నాను.
Butta Renuka గారు నాన్ లోకల్ అంటున్నారు. ఆమె స్థానం ఎక్కడిది? ఆమె ఈ ఎమ్మిగనూరు గల సంబంధం ఏంటి?
ఎమ్మిగనూరుకి వాళ్ళ కూతుర్ని ఇచ్చినారు మాచాని రఘునాథ్ కుమారునికి, మాచాని సోమనాథ్ గారికి. సో ఈ ఊరికి వాళ్ళు కూతుర్ని ఇచ్చినారు కాబట్టి మేము బియ్యంకరాలని చెప్తున్నాం. కానీ ఆ కమ్యూనిటీ వాళ్ళు ఈడ ఉండరు, పర్సంటేజ్ ఆఫ్ ఓట్స్ ఉన్నారు. అంత మాత్రాన వాళ్ళు ఈ ఊర్లో వచ్చి మళ్ళీ మీరు ఎవరిని అడిగినా మీరు ప్రజల్లో పోయి అడిగితే లోకల్ నాన్ లోకల్ అనే నినాదం ఆల్రెడీ స్టార్ట్ అయింది ఎమ్మిగనూరులో. కాబట్టి మేము లోకల్ కాబట్టి మేము ఉన్న విషయాన్ని ఉన్నది మీకు తెలియపరుస్తున్నాం.
మాజీ ఎంపీ Butta Renuka ప్రస్తుతం ఎమ్మిగనూరు నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సమన్వయకర్తగా ఉన్నారు. ఆమె అసలు ప్రస్తుతం స్థానికురాలే కాదని చెప్పి, ఆమె కేవలం హైదరాబాద్ నివాసిని, ఆమె కూతుర్ని మాచాని కుటుంబ సభ్యులకు ఇచ్చి వివాహం చేయడంతోనే ఆమెకి ఇక్కడ బంధుత్వం ఏర్పడింది తప్ప ఆమె లోకల్ కాదని చెప్పి బీజేపీ ఎమ్మిగనూరు నియోజకవర్గ ఇన్ఛార్జ్ మురహరి రెడ్డి ఆరోపిస్తున్నారు. కెమెరా దిల్లి శేఖర్తో కృష్ణ, inews, Yemmiganur నుంచి.